మాచర్ల మాజీ ఎమ్మెల్యే, పల్నాడు జిల్లా వైసీపీ అధ్యక్షులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డిల అక్రమ అరెస్టుకు నిరసనగా సోమవారం సాయంత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక వైఎస్ఆర్ విగ్రహం వద్ద కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వైసీపీ నాయకులు "We want justice, Jaganmohan Reddy నాయకత్వం వర్ధిల్లాలి, We stand with Pinnelli brothers, ఖండించాలి పిన్నెల్లి సోదరుల అక్రమ అరెస్ట్, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రైతు విభాగం అదనపు కార్యదర్శి కొమ్మిరెడ్డి నల్ల గురువారెడ్డి, పల్నాడు ఎస్సీసీఎల్ అధ్యక్షులు కొమ్ము చంద్రశేఖర్, పట్టణ అధ్యక్షులు అల్లయ్య తదితర వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
We want justice. We want justice. We want justice. Pinnelli Ramakrishna Reddy అక్రమ అరెస్టును నిరసిస్తున్నాం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్రదర్స్ అక్రమ అరెస్టును నిరసిస్తున్నాం.
ఖండించాలి పిన్నెల్లి సోదరుల అక్రమ అరెస్టులు. ఖండించాలి పిన్నెల్లి సోదరుల అక్రమ అరెస్టులు. డౌన్ డౌన్ చంద్రబాబు ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. ఖండించాలి పిన్నెల్లి సోదరుల అక్రమ అరెస్టులు. ఖండించాలి రెడ్ బుక్ రాజ్యాంగం. ఖండించాలి రెడ్ బుక్ రాజ్యాంగం. అమలు పరచాలి అంబేద్కర్ రాజ్యాంగాన్ని. అమలు పరచాలి.